పడద్దు. ఒక శూరుడు తన చేత ఉన్న ఖడ్గాన్ని శత్రువు మీద ప్రయోగించినట్లు నేను నిన్ను నా చేతిలోకి తీసుకొని నిన్ను ఒక ఆయుధముగా ప్రయోగించి ఆశీర్వదించబోతూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు ఆరాధనలో దేవుని సన్నిధికి వచ్చిన సియోను జనులారా, సియోను ప్రజలారా, ప్రభు నీతోనే ఒక వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు నీకు అనుగ్రహిస్తున్న మాట ఏమిటంటే, నిన్ను ఆయన తన చేతిలోకి తీసుకుంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నా, ఏ స్థితిలో నడిపించబడుతున్నా, ప్రభు నిన్ను ఆయన చేతిలోకి తీసుకొని నీ మీద పనిచేస్తున్న శత్రు తంత్రాలు, సాతాను క్రియలను లయపరచి నిన్ను ఒక ఆయుధముగా మలచుకొని ఆయన చేతిలోకి తీసుకొని, ఏమని రాసింది బైబిల్లో? శూరుడు.